తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Welcome to Suman TV. నేను మీ సుమన్ టీవీ నాగ్. చాలామంది గోచార రీత్యా కనుక మనం చూసుకుంటే మ్యారిటల్ లైఫ్లో కొన్ని దోషాలు శాపాలు ఉండేటువంటి అవకాశం ఉంటుంది. వేదిక ఆస్ట్రాలజీ అటువంటి వాటికి ఏం చెప్తుంది? ఈరోజు మనతో పాటు వేదిక ఆస్ట్రాలజీ ఉమా గారు ఉన్నారు. అది వారి మాట్లాడి తెలుసుకుందాం. నమస్కారం ఉమా గారు.
నమస్తే నాగరాజు గారు.
వేదిక ఆస్ట్రాలజీ ప్రకారం కనుక మనం చూస్తే ఏ మ్యారిటల్ రిలేషన్షిప్లో అయినా సరే కొన్ని థింగ్స్ వల్ల డెఫినెట్గా గొడవలు జరిగే అవకాశం ఉంటుంది. సో జనరల్గా మనం చూసుకుంటే గోచార రీత్యా ఏ ఏ రాశి వారికి ఏ ఏ విధంగా ఉండే అవకాశం ఉంటుంది అండ్ ఆ శాపాలు అండ్ ఆ దోషాలు ఏ విధంగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుందండి అసలు?
తప్పకుండా అండి. ఏదైతే మనం మాట్లాడుకునేటువంటి వైవాహిక జీవిత సమస్యల్లో కనుక ఎందుకు అకారణంగా తగాదాలు కానీ, గొడవలు కానీ, విభేదాలు అంటే మ్యారీడ్ లైఫ్ మీద చాలామందికి చాలా రకాలుగా హోప్స్ ఉంటాయండి. నా భర్త ఎలా ఉండాలి, నా భార్య ఎలా ఉండాలి, నేను పెళ్ళైన తర్వాత ఎలా బ్రతకాలని చాలా ఆశలు ఉంటాయి. కానీ అనుకోని విధంగా ఎన్నో రకాల ప్రభావాల వల్ల ఎందుకు ఇబ్బంది పడతారు, ఎందుకు విడిపోతారు, ఎందుకు చనిపోవడం జరుగుతుంది, ఇవన్నీ తెలుసుకోవాలి. ఎందుకంటే ప్రతి మనిషికి తనకి తెలియనటువంటి చేసినటువంటి కర్మల వల్ల వచ్చినటువంటి శాపాలు కొన్ని ఉంటాయండి. ఆ శాపాల మూలకంగానే ఈ యొక్క మ్యారీడ్ లైఫ్లో ఇబ్బందులు వస్తూ ఉంటాయి. ముఖ్యంగా మనం చూస్తే మొదటిది విత్త శాపము అని చెప్పబడింది. విత్త శాపము అని అంటే విత్త అంటే ధనము, ధన మూలకంగా వచ్చేటువంటి మ్యారీడ్ లైఫ్లో ఇబ్బందులు ఇప్పుడు నేటి సమాజంలో ఇప్పుడు అవే ఎక్కువగా కనబడుతున్నాయి. అంటే ఆస్తి కానీ, ఆర్థిక వ్యవహారాల్లో కానీ, వ్యాపారంలో కానీ తెలుసో తెలియకో చేసినటువంటి అవినీతి, అది వంశపారంపర్యంగా ఎవరు చేసినా లేదా ఆ వ్యక్తి తన పూర్వజన్మలో కానీ ఆ జన్మలో కానీ చేసినా దానివల్ల వచ్చేటువంటి శాపమే విత్త శాపము. దీని మూలకంగా ఏం జరుగుతుంది అంటే సంపద ఎంత సంపాదించినా నిలబడదు. వీళ్ళు సంపాదించినటువంటి సంపద అంతా కూడా ఎవరో అనుభవిస్తూ ఉంటారు, అప్పుల పాలైపోవటం. మీరు బాగా గమనిస్తే ఇద్దరికి పెళ్ళైన తర్వాత, ఇద్దరు వ్యక్తులు కలిసిన తర్వాత తీవ్రమైన అప్పుల్లోకి వెళ్ళిపోవడం, ఆస్తి నష్టం కలగడం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఇది సడన్గా ఎందుకు జరిగింది? ఆ భార్యనో భర్తనో దూషించి నీ వల్లే ఇలా జరిగింది అని చెప్పి మనం వింటూ ఉంటాం ఇలాంటి మాటలన్నీ. దీనికి కారణము విత్త శాపం నాగరాజు గారు. ఈ విత్త శాపం ఉండడం మూలానే, అది కలగడం మూలానే వైవాహిక జీవితంలో ఇబ్బందులు వస్తాయి. సో దీని మూలకంగానే అప్పులు పాలైపోతుంటారు, తాకట్లు పెట్టేసి ఇళ్ళు అమ్మేసుకోవడము, ఆస్తి నష్టం అవ్వడము, వ్యాపార నష్టాలు రావడము, ఆరితేరినటువంటి బిజినెస్లో కూడా తీవ్రమైన ఇబ్బందులు పడడం లాంటివి దీని మూలకంగానే జరుగుతుంటాయి. దీని మూలకంగానే మ్యారీడ్ లైఫ్లో తీవ్రమైన ఇబ్బందులు వస్తూ ఉంటాయి. వినకూడనటువంటి మాటలు వింటారు, తద్వారా విభేదాలు, అనేక రకాల సమస్యలకి విత్త శాపం అనేటువంటిది కారణమవుతుంది. ఇక రెండవది చూస్తే విషయ శాపము, శుక్రబలం తగ్గడం మూలాన వచ్చేటువంటి శాపముగా దీన్ని గుర్తించవచ్చు. అంటే వంశపారంపర్యంగా లేదా ఆ వ్యక్తి కానీ పూర్వజన్మలో కానీ ఆ జన్మలో కానీ తెలుసో తెలియకో పరస్త్రీ వ్యామోహంలో పడిన, లేదా పరపురుషుని వ్యామోహంలో స్త్రీ పడినా భార్య, దానివల్ల వచ్చేటువంటి కర్మ ఊరికే వదిలిపెట్టదు. అదే విషయ శాపంగా మారి భార్యాభర్తల మధ్యలో అనుమానాలకి, ప్రేమానురాగాలు తగ్గడానికి దారితీస్తుంటుంది. ఈరోజు మీరు చూస్తే నాగరాజ్ గారు, చాలామంది భర్త భార్యని కొట్టడము, అనుమానించడము, లేకపోతే బెదిరించడము, ఆ అనుమానం అనేటువంటి జబ్బుతో భార్య చాలా ఇబ్బంది పడుతూ ఉంటుంది. పడరాని మాటలన్నీ పడుతూ ఉండడము, అసలు ఏమీ లేని పరిస్థితిలో కూడా ఇలాంటి మాటలన్నీ విని చనిపోవడానికి సిద్ధమయ్యి, చనిపోవడానికి ఆత్మహత్య చేసుకోవడానికి సిద్ధపడిన వాళ్ళు చాలామంది ఉన్నారు, చాలా నక్షత్రాల వాళ్ళండి. సో దీని అంతటికీ కారణము విషయ శాపం అనేటువంటిది ఉంటుంది. ఆ విషయ శాపము భార్య కానీ భర్త కానీ చేసుకున్నటువంటి కర్మ వల్ల, ఎవరైతే వేరే వాళ్ళ మీద వ్యామోహం పెరిగి చేసుకున్నటువంటి కర్మ వల్ల చాలామంది అఫైర్స్ మీరు చూస్తే ఈ యొక్క శాపం మూలకంగానే పరస్త్రీ వ్యామోహము, ఈ శాపం మూలకంగానే ఇక్కడ సంపాదించిన డబ్బంతా తీసుకెళ్ళి అక్కడ పెట్టడము, వీళ్ళ యొక్క కుటుంబానికి సంతానానికి డబ్బులు లేకపోవడము, ఈ యొక్క శాపం మూలకంగానే వ్యసనాల బారిన పడడము, జూదం అనేటువంటిది అలవాటు అవ్వడము, డబ్బులన్నీ నాశనము, ఆస్తి నాశనం చేయడము, ఇవన్నీ కూడా కుటుంబం అంతా విచ్ఛిన్నం అవ్వడం అనేటువంటిది ఇక్కడి నుంచే ప్రారంభమవుతుంది.
ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్, పరపురుషులు పరస్త్రీ వ్యామోహంలో ఉండి
అయితే ఇక మూడవది ఏంటి అంటే వంశశాపము అని ఉంటుంది నాగరాజ్ గారు. వంశపారంపర్యంగా ఎవరైనా సరే పవిత్ర జీవరాశులుగా పిలువబడేటువంటి సర్పాలని చంపినా, హింసించినా, లేదా అవి కలిసినప్పుడు వాటిని విడగొట్టే ప్రయత్నం చేసినా ఈ వంశశాపం అనేటువంటిది వస్తుంది. దీనిని మనం జాతకంలో పంచమ స్థానంలో కేతువు, పంచమంలో రాహువుగా, పంచమంలో శని భగవానుడుగా, పంచమంలో శని రాహుల కాంబినేషన్గా గుర్తిస్తూ ఉంటాం, లేదా కాలసర్పదోషంగా. దీని మూలకంగా ఏం జరుగుతుందంటే సంతానము కలగకపోవడము, మిస్క్యారీ అవ్వడము, పుట్టినటువంటి సంతానము బాల అరిష్టంతో జన్మించడము, మాటలు సరిగ్గా రాకపోవడము, ఇంకా చైతన్యం రాకపోవడము, అవిజ్ఞానం రాకపోవడము, విద్యలో అభివృద్ధి లేకపోవడము, చిన్న వయసు నుంచి ఆరోగ్య సమస్యలు, వ్యసనాలు, జోదరిలాగా అయిపోవడము, తల్లిదండ్రుల మాట వినకపోవడము, తద్వారా వచ్చేటువంటి మ్యారీడ్ లైఫ్లో ఇబ్బందులు, ఇవన్నీ కూడా ఈ వంశశాపం మూలకంగా వస్తుంటాయి. ఈ వంశశాపం అనేటువంటిది చాలా తీవ్రమైందండి. ఒక ఇంటి యొక్క శాంతిని మొత్తాన్ని భంగం చేసేస్తుంది. ప్రశాంతంగా ఎవరు ఉండలేరు. తరువాత నాలుగవది కర్మవశము అని ఉంటుందండి. కర్మవశము అని అంటే ఉదాహరణకి భార్యాభర్తలు జాతకాలు చూసుకుని చేసుకున్నా, చూసుకోకుండా చేసుకున్నా, లవ్ మ్యారేజ్ చేసుకున్నా ఇద్దరి యొక్క మనస్తత్వాలు కుదరకపోవడము, ఈగో ప్రాబ్లమ్స్కి వెళ్ళడము, నువ్వా నేనా అనేటువంటిది, ఇద్దరికీ డబ్బులుంటాయి, ఇద్దరు కుటుంబాలు బాగుంటాయి, వీళ్ళకి ఒకరికొకరు నచ్చదు, అంటే బిఫోర్ అండ్ ఆఫ్టర్లా ఉంటుంది. గొడవలు అవ్వడము, పెద్ద మనుషుల దగ్గరికి వెళ్ళడము, విడాకులు, లేదా పెళ్ళైనటువంటి వెరీ షార్ట్ పీరియడ్ ఆఫ్ టైంలోనే వైధవ్యం అనేటువంటిది కలగడము, అంటే భర్త చనిపోవడం లాంటివి జరుగుతూ ఉంటాయి.
సో దీన్ని అష్టమ స్థానంలో ఉండేటువంటి కుజుడు కుజదోషంగా, కర్కోటక అనేటువంటి కాలసర్పదోషంగా గుర్తించవచ్చు. అష్టమ స్థానంలో రాహు ఈ యొక్క కేతు ప్రభావం వల్ల ఈ యొక్క కర్మవశం అనేటువంటిది ఎవరికైతే ఉంటుందో వాళ్ళు ప్రశాంతంగా ఉండలేరు. విత్ ఇన్ 1 year తిరగకుండానే విడిపోతుంటారు. ఇది కర్మవశం. పూర్వజన్మలో చేసుకున్నటువంటి కర్మ, తరతరాలుగా వచ్చినటువంటి కర్మ, ఎక్కువగా ఆడ సంతానాన్ని పొందడము, ఇవన్నీ కూడా శాపాన్ని గుర్తించేటువంటి విధానంగా మనం చెప్పచ్చు. అయితే ఈ యొక్క కర్మశాపాన్ని ఇంకా మనం గుర్తించాలి అంటే భార్యాభర్తలు దూరం అవ్వడం అండి. ఐదర్ భార్యకి యాక్సిడెంటే దూరమైనా, తీవ్రమైనటువంటి ఆరోగ్య సమస్య చిన్న వయసులో పెళ్ళైన తరువాత వచ్చి దూరమైనా, భర్తకి ఆరోగ్య సమస్య వచ్చి దూరమైనా, యాక్సిడెంట్స్ ప్రమాదంలో గురై దూరమైనా, ఎలాగైనా సరే వాళ్ళిద్దరూ కలిసి ఉండడం అనేటువంటిది జరగదు.
డివోర్స్ అయినా అవుతారు, అంతేనా?
డైవర్స్ అయినా, విడిపోవడమైనా, పెద్ద మనుషులు, తగాదాలు, కేసులు, కోర్టు, ఈ యొక్క సెటిల్మెంట్లు, ఇవన్నీ కూడా కర్మవశంలోకి వస్తాయి నాగరాజ్ గారు.
వృషభ రాశి వారికి కనుక మనం చూసుకుంటే ఈ నాలుగిట్లో ఏముండే అవకాశం ఉంటుందండి అసలు జనరల్గా గోచర రీత్యా?
వృషభ రాశి వాళ్ళకి విషయ శాపం అనేటువంటిది చాలా తీవ్రంగా ఉంటుందండి. ఎవరైతే ఈ యొక్క వృషభ రాశి వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉన్నారో వాళ్ళు గమనిస్తే కనుక ఎలాంటి ఇబ్బందులు ఉంటాయి అంటే అనుమానం అనేటువంటిది ఎక్కువగా ఉంటుంది స్త్రీల మీద. ఏమి చేసినా చేయకపోయినా, because వీళ్ళు ఆల్రెడీ మనం వృషభ రాశి కోసం చెప్పుకున్నప్పుడు ఆల్రెడీ మాట్లాడుకున్నాం, ఆల్రెడీ సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా వీళ్ళు ఉంటారు. ఏదైతే విషయ శాపం అనేటువంటిది వీళ్ళకుందో వీళ్ళు ఏమి చేసినా చేయకపోయినా ఒక రకమైనటువంటి ప్రెషర్ని ఫేస్ చేస్తూ ఉంటారు. ఏదో చేశారని, ఎవరితో మాట్లాడారని, అంటే అది శుక్రబలం లేకపోవడం వల్ల, ఇతర భార్యకైనా భర్తకైనా లేకపోవడం వల్ల వచ్చినటువంటి సమస్యలు ఇవన్నీ కూడా విషయ శాపం ద్వారా వచ్చినటువంటివి. ఈ విషయ శాపం మూలకంగానే చాలామంది వృషభ రాశి వాళ్ళు విడిపోవడం అనేటువంటి జరుగుతుందండి అనుమానంతో. లేకపోతే ఈ యొక్క విషయ శాపం వల్ల ఇబ్బంది పడుతున్న వాళ్ళు పరస్త్రీ వ్యామోహం కానీ పరపురుష వ్యామోహం ద్వారా ఇబ్బంది పడుతూ ఈ యొక్క వైవాహిక జీవితంలో సరిగ్గా ఉండక ఉన్నటువంటి పార్ట్నర్ని, స్పౌస్ని ఇబ్బంది పెడుతూ తీవ్రంగా హింస పెడుతూ ఉన్నప్పుడు వాళ్ళిద్దరూ విడిపోయినటువంటి పరిస్థితుల్లో ఎన్నో రకాల జాతకాలు నా దగ్గరకు వచ్చాయండి. ఈ విషయ శాపము ఉండగా వాళ్ళు సరిగ్గా ఉండడము, కలిసి ఉండడం అనేటువంటి జరగదు. అది వెంటాడుతూ వచ్చేటువంటి కర్మ. ఆ కర్మని తొలగించుకునేటువంటి మార్గము పర్సనల్ చార్ట్ ద్వారా ఏదైతే సెవెంత్ లార్డ్ ఉన్నారో, ఏదైతే సప్తమాధిపతి, ద్వితీయాధిపతి, లాభాధిపతి, వీళ్ళ యొక్క కలయికలు ఏ రకమైనటువంటి శాపం ద్వారా వీళ్ళు ఇబ్బంది పడుతున్నారు, ఏ రకమైనటువంటి దోషం వీళ్ళ ఇబ్బంది పెడుతోందో తెలుసుకుని తగినటువంటి శాంతి పూజలు వెంటనే ఆచరిస్తే వీళ్ళకి వెంటనే విముక్తి అనేటువంటిది కలుగుతుంది. అండ్ రెండవది ఏమిటి అంటే కర్మవశం అండి. మీరు చూస్తే వృషభ రాశి వాళ్ళకి సంబంధించి మ్యారీడ్ లైఫ్లో ఇబ్బందులు ఎక్కడ స్టార్ట్ అవుతాయి అంటే భార్య లేదా భర్త చేసేటువంటి పని రీత్యా ముందుగా ఒకళ్ళు ఒక చోట ఉండడము, రెండో వాళ్ళు ఇంకొక చోట ఉండడము అనేటువంటి విషయం దగ్గర ప్రారంభం అవుతుంది వీళ్ళ యొక్క విభేదాలు అనేటువంటివి. తరువాత స్లోగా ఆర్థిక విషయాలతోనూ, మాట పట్టింపుల విషయాలతోనూ, మనస్పర్ధల విషయాలతోనూ పొడిగించబడి వీళ్ళిద్దరి మధ్యలోనూ విభేదాలు వస్తాయి. స్లోగా మళ్ళీ అనుమానం అనేటువంటిది పుడుతుంది. అక్కడ వీళ్ళిద్దరు సంతానం కలిగిన తర్వాత కూడా విడిపోయే అవకాశాలు ఉంటాయండి. సో అంటే నేను ఇలా చెప్తున్నానని కాదు, జాతకం ఈ యొక్క శాపము ద్వారా డిఫాల్ట్గా జ్యోతిష్ శాస్త్రంలో చెప్పబడింది. ఖచ్చితంగా వృషభ రాశి వాళ్ళు ఈ యొక్క ద్వితీయ సప్తమ లాభస్థానములు వివాహానికి చూడవలసిన ప్రముఖమైనటువంటి స్థానములండి.
ఏ స్థానం వల్ల ఇలా జరిగే అవకాశం ఉంటుందండి?
ద్వితీయ స్థానంలో లేకపోతే దోషం పడితే కనుక తల్లిదండ్రుల వల్ల మీరు బాగా గమనిస్తే అత్తగారి యొక్క వేధింపులు నేను తట్టుకోలేకపోతున్నానని నేను బాధపడే వాళ్ళు చాలామంది ఉంటారు. అది ద్వితీయ స్థానం ద్వారా మనకు తెలుస్తూ ఉంటుంది. తరువాత అష్టమ స్థానం ద్వారా కూడా తెలుస్తుంది. సప్తమాధిపతి వల్ల భర్తకి ఏమైనా అఫైర్స్ ఉంటాయా, వ్యసనాలు ఉంటాయా, లేకపోతే జోదం ఉంటుందా, సంపాదిస్తాడా, బాగా చూసుకుంటాడా అనేటువంటి విషయము ఎక్కడ ఈ శాపం అనేటువంటిది ఎక్కడ దోషం ఉంది అనేటువంటిది సప్తమాధిపతి వల్ల భర్త విషయంలో దోషం ఉందా లేదా తెలుస్తుంది. లాభస్థానం మూలన పెళ్ళయిన తర్వాత వీళ్ళ అభివృద్ధి ఎలా ఉంటుంది అంటే ఇందాక మనం విత్త శాపం కోసం చెప్పుకున్నప్పుడు చెప్పుకున్నామండి, వాళ్ళకి ధనమూలకంగా సమస్యలు రాకుండా వాళ్ళిద్దరూ కూడా ఇరువురు అన్యోన్యంగా మనశ్శాంతితో మంచి కుటుంబంతో సత్సంతానం కలిగేలా ఉంటుందా లేదా అనేటువంటిది లాభస్థానం ద్వారా తెలుస్తుంది. ఎక్కడ ఏ స్థానంలో దోషం ఉందో తెలిస్తే కనుక ఈ శాపము ఏ రకంగా ఇబ్బంది పెడుతుందో తెలుస్తుంది. ఆ రకంగా దానికి తగినటువంటి శాంతి పూజలు చేయడం మూలాన వెంటనే రెండు శాపాల నుంచి విముక్తి అనేటువంటిది కలుగుతుంది. నాగరాజ్ గారు,
ఎలా సార్, అంటే వీళ్ళకి రెమెడీ ఏమైనా ఉంటుందా జనరల్గా?
రెమెడీ అనేటువంటిది మనం తాత్కాలికంగా ఎన్నో చెప్పొచ్చండి, కానీ పర్సనల్ చార్ట్ ద్వారా వైవాహిక జీవితంలో సమస్యలు రావడానికి గమనించాల్సిన అంశాలు కొన్ని ఉంటాయి. మ్యారేజ్ టైం ఉంటుంది, మ్యారేజ్ అప్పుడు చేసుకునేటువంటి ముహూర్తాన్ని, ఇద్దరి యొక్క పర్సనల్ చార్ట్స్ని, D9 చార్ట్ని అన్నీ కూలంకషంగా చూసిన తర్వాత ఏ రకమైనటువంటి శాపమో ఇంకా మనకి డెప్త్గా తెలుస్తుంది. ద్వితీయ వివాహము, ద్వికళత్ర యోగము అంటారు, ఇది కూడా పర్సనల్ చార్ట్ ద్వారా తెలుస్తుంది. అప్పుడు దానికి తగినటువంటి శాంతి పూజలు ఆచరించాలి, వెంటనే విముక్తి అనేటువంటిది కలుగుతుంది నాగరాజు. సో మీరు ఇందాక రెమెడీ అని అన్నారు కాబట్టి పరిహారము ఏదైతే వీళ్ళకి ఈ యొక్క సమస్యల ద్వారా మానసికంగా కృంగిపోతారో, ఏదైతే ప్రశాంతత మనశ్శాంతి అనేటువంటిది ఉండదో, తరువాత ఏమి చేసినా సరే వీళ్ళకి ఫలితం లేదు, ఎంత ట్రై చేసినా ఎంత ప్రేమించిన అవతల యొక్క పార్ట్నర్ అర్థం చేసుకోవట్లేదు అనుకున్నప్పుడు శ్రీరుద్రయాగం అనేటువంటిది తప్పకుండా ఆచరించాలి నాగరాజు గారు. అది చేసిన తర్వాత మంచి శుభ ఫలితాలు అనేటువంటిది వీళ్ళకి కనబడతాయి. డైవర్స్ దాకా వెళ్ళిన వాళ్ళు కూడా వెనక్కి వచ్చి కలిసే అవకాశాలు ఉంటాయండి.
ఏ రోజు చేసుకుంటే బాగుంటుందండి ఇలాంటి పూజలు?
ముహూర్తం బట్టి ఉంటుందండి. ముహూర్తం వాళ్ళ యొక్క నక్షత్రం బట్టి ముహూర్తం బట్టి చేయాల్సి వస్తుంది.
అయితే గోచార రీత్యా చూసుకుంటే ఈ విధంగా ఉంది అని చెప్పేసి చెప్పారు కదా మీరు.
పర్సనల్ చార్ట్ ప్రకారము వారి వ్యక్తిగత జీవితం ప్రకారం అంటే ఆ జాతకంలో ఏముందో తెలుసుకోవాలి అనుకున్నటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు. ఈ దోషంలో ఉన్నారా లేదా అనేటువంటి దానికి మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలి అంటే ప్రాసెస్ ఏంటండి?
తప్పకుండా అండి. ఇప్పుడు మనం మాట్లాడుకునేటువంటి అంశం అంతా కూడా ఈ యొక్క జ్యోతిష శాస్త్రపరంగా ఏదైతే శాపాలు చెప్పబడ్డాయో అది రాశిరీత్యా ఒక డిఫాల్ట్ బ్లూ ప్రింట్లా మనం మాట్లాడుకున్నాము. కానీ ఏదైతే మీ పర్సనల్ చార్ట్ ఉంటుందో యునిక్గా మీకు మాత్రమే time of birth, place of birth, ఈ యొక్క డేట్ ఆఫ్ బర్త్ బట్టి ఉంచబడుతుందో దానిని చూసిన తర్వాత ఏదైతే శాపము మూలకంగా, ఏదైతే దోషం మూలకంగా మీకు సమస్యలు వస్తున్నాయో చూసి దానికి తగినటువంటి శాంతి పరిహారములు ఆచరింప చేసినట్లయితే తక్షణమే శీఘ్రముగా ఇమీడియట్ రిజల్ట్స్ అనేవి మీకు ఉంటాయి. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా కింద కనిపించేటువంటి నెంబర్కి కాల్ చేస్తే తప్పకుండా మీ యొక్క పర్సనల్ చార్ట్ చూసిన తర్వాత మీకు మంచి సజెషన్స్ ఇస్తాను.
ఎనీవే సార్, thank you అండి. Thank you so much Uma గారు. చూసారు కదండి వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. ముఖ్యంగా మీరు కనుక మీ వ్యక్తిగత జాతకం ప్రకారం ఏ విధంగా ఉంది ఏంటని జాగ్రత్తలు పడి ఈవెన్ వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్షిప్లో ఉన్నా లేదు అని అంటే జనరల్గా కెరీర్ పాయింట్లో నుంచి చూసినప్పుడు మీ వ్యక్తిగత జాతకం ప్రకారం ఏ విధంగా ఉండే అవకాశం ఉంటుందని మీరు తెలుసుకోవాలనుకున్నా కూడా స్క్రీన్ మీద ఉమాగారి కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది. దాన్ని మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసి మీరు డెఫినెట్గా అపాయింట్మెంట్ బుక్ చేసుకోవచ్చు. అండ్ ఈ వీడియో లైక్ చేయండి, షేర్ మాత్రం తప్పకుండా చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you.